Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఈ లోకంలో మనం జయించాలంటే గొర్రెపిల్ల రక్తం గురించి మనం తెలుసుకోవాలి. ఈ లోకంలో మనం జయించాలంటే మాట్లాడే మాటల యొక్క విలువను, ప్రాముఖ్యతను మనం తెలుసుకోవాలి. ఎవరైనా ఓడిపోతున్నారు తమ జీవితంలో అంటే, మరి ముఖ్యంగా విశ్వాసులు ఓడిపోతున్నారంటే వారికి యేసుప్రభు రక్తం గురించి సరిగా తెలియదని అర్థం అన్నమాట. రెండవది, ఎవరైనా ఓడిపోతున్నారు అంటే మాటల యొక్క ప్రాముఖ్యత వారికి తెలియదు అన్నమాట. మాటలంటే ఏం లేదు, విశ్వాసం అంటే మాటలు, మాటలంటే విశ్వాసం, అంతే. It is that much simple. Paul గారు అంటారు, నేను విశ్వసించితిని గనుక నేను మాట్లాడితేనే. It is that much simple. It is faith. It's only through faith we will overcome. It's only through faith we will win over any opposition. విశ్వాసము ద్వారా మాత్రమే. ఇంకొకవేళ మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే విశ్వాసపు మాటల ద్వారా. చాలామందికి అసలు చాలామంది విశ్వాసం విశ్వాసం అని మాట్లాడుతుంటారు, మేము విశ్వాసులం అని పిలిపించుకుంటుంటారు, కానీ అసలు విశ్వాసము గురించిన ఓనమాలే వారికి తెలియదు అన్నమాట. అందుకే వారి జీవితంలో ఓటమి పాలవుతుంటారు, ఆర్థికంగా ఓటమి పాలవుతుంటారు, ఆరోగ్యపరంగా మాటి మాటికి రోగాల బారిన పడుతూ ఉంటారు, మాటి మాటికి నెమ్మదిని కోల్పోతుంటారు, మాటి మాటికి నిరుత్సాహపడుతుంటారు. కారణం ఏమిటంటే విశ్వాసపు మాటల యొక్క ప్రాముఖ్యత వారికి తెలియదు. అన్నిటికంటే ముఖ్యంగా యేసు రక్తం యొక్క ప్రాముఖ్యత తెలియదు. సో కొంతమందికి యేసు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రాముఖ్యత తెలియవచ్చు, తెలిసినా కూడా దాన్ని ఉపయోగించారన్నమాట.
తెలిసినా కూడా ఉపయోగించరు. బైబిల్ గ్రంథాలు మన దగ్గర అంతా కూడా అందరి దగ్గర 2, 3, 4, 10 బైబిల్ కూడా ఉంటాయి చాలామంది దగ్గర. అవి ఉంటే కాదు మేలు, ఉపయోగించడం మనం నేర్చుకోవాలి. బ్యాంకులో కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, చాలా మంచిదే. కానీ ఉపయోగించకపోతే మనకి ఏ రీతిగా కూడా అవి ఉపయోగపడవు. మనం ఏ బెనిఫిట్స్ని కూడా మనము పొందుకునలేమన్నమాట. సో కాబట్టి మనం గెలిచేదాని కొరకై గొర్రెపిల్ల రక్తం గురించి మనము ధ్యానిస్తున్నాం. రక్తం యొక్క ప్రాముఖ్యతను గురించి మనము ధ్యానిస్తున్నాం. సో నేను చెబుతూ వచ్చాను ఏమిటంటే, రక్తము ఒక వ్యక్తి, మరి ముఖ్యంగా యేసు ప్రభు యొక్క రక్తము ఒక వ్యక్తి అని దేవుని యొక్క వాక్యంలో మనము చదివాం. సో యేసు ప్రభు యొక్క రక్తం ఒక వ్యక్తిలాగా, అంటే యేసయ్యలాగానే పనిచేస్తుంది కాబట్టి ఆ రక్తానికి ఒక స్వరము ఉంది, ఆ రక్తము మాట్లాడుతుంది. హల్లెలూయా. కయీను హేబెలును చంపాడు, ఇక అయిపోయిందని అనుకున్నాడు. కానీ హేబెలు రక్తం మొరపెట్టడం మొదలైంది. రక్తం మొరపెడితే దేవుడు ఖచ్చితంగా వింటాడు. ప్రార్థన ఇంకా అయిపోయిందని అనుకున్నాడు, ఇక ప్రార్థించలేడు కదా, మనిషిని భూమి మీద నుంచి లేపేస్తే ఇక ప్రార్థన చేయలేడు అనుకున్నాడు. కానీ రక్తం మొరపెడుతుంది అనమాట, భూమి మీద ఉన్నటువంటి రక్తం. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు కయీను పైన చర్య తీసుకున్నాడు. సో రక్తము మాట్లాడుతుంది అనమాట. సో హేబెలు రక్తం కంటే మరీ శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తము. హల్లెలూయా. రక్తము ఊరికే రక్తం అనొచ్చు కదా, ఎందుకు ప్రోక్షణ రక్తము అన్నాడు అంటే మనం ఎప్పుడైతే రక్తాన్ని ప్రోక్షిస్తామో, మన విశ్వాసాన్ని రక్తం పైన విడుదల చేస్తామో, అప్పుడు రక్తము మాట్లాడడం మొదలు పెడుతుంది మన పక్షంగా. మన పక్షంగా ఒక లాయర్ లాగా మాట్లాడడం మొదలు పెడుతుంది. ఏముంటుందంటే రక్తము నేను కట్టేశాను అంటుందన్నమాట. ఫైన్ నేను కట్టేశాను, నేనే రుజువు, నేను ఫైన్ కట్టేశాను, విడిపించు. ఇప్పుడు కావాల్సింది కనికరమే, తీర్పుకు నేను ఒప్పుకునే క్వశ్చనే లేదు. నేను తీర్పును అనుభవించాను, ఈ వ్యక్తి పక్షంగా నేను తీర్పును అనుభవించాను కాబట్టి ఈ యొక్క వ్యక్తి, ఈ దేవుని కుమారుడు, ఈ దేవుని కుమార్తె ఇక ఏ పరిస్థితిలో కూడా తీర్పును అనుభవించడానికి వీలు లేనే లేదు. లోకం ఆయన మూలంగా రక్షించబడుటకే దేవుడు తన కుమారుని పంపాడు, కానీ తీర్పు తీర్చేదానికి కాదు. హల్లెలూయా. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు తీర్పు నుంచి తప్పించబడ్డారు. వారికి తీర్పు లేనే లేదు. ఉండే తీర్పు అంతా ఒకటే, బహుమానాలు ఇచ్చే తీర్పు. ఓ పాస్టర్ గారు ఇలా చెప్పారనమాట, అసలు ఎవరిని కూడా 1-2 కొరడ దెబ్బలు పడకుండా ఎవరిని పరలోకానికి తీసుకోడంట దేవుడు. పరలోకపు గేటు దగ్గర పేతురు ఉంటాడంట. ఎందుకంటే తాళపు చెవులు పేతురికి ఇస్తానన్నాడు కదా, మామూలుగా అందరూ కూడా ఊహించుకుంటుంటారనమాట. అక్కడ పేతురు గేట్ దగ్గర ఉంటాడంట, కొరడా పట్టుకుంటాడంట. రక్షించబడి చనిపోయింటారు కదా, నువ్వు ఆ పొరపాట్లు చేసావు, ఈ పొరపాట్లు చేసావని ఒక 2-3 కొరడ దెబ్బలు కొట్టి ఇంకా బా పరలోకానికి అని అంటారని ఒక పాస్టర్ చెప్పాడనమాట. కేదారం ఉండదు, పాడుండదు, ఏముండదు, కొన్ని చెప్తుంటారు అన్నమాట, కొంత కబుర్లు చెప్తుంటారు అన్నమాట. తీర్పు లేదు. హల్లెలూయా. తీర్పు లేదు. మీరు కావాలంటే నేను చేసినటువంటి ప్రసంగము దేవుని యొక్క వాక్యము తీర్పు తీరుస్తుంది అన్న ప్రసంగం మీరు బాగా వినండి, మీకు చాలా మీకు అర్థమవుతుంది. తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే తెలుసా? తండ్రి అయిన దేవుడు ఏమన్నాడంటే, నేను తీర్పు తీర్చను కానీ నువ్వు తీర్పు తీర్చని కుమారునికి అప్పగించాడంట. యేసయ్యను పంపించాడంట. నేను తీర్పు తీర్చాను కానీ నా వల్ల కాదు, తీర్పు తీర్చలేను, నువ్వు తీర్పు తీర్చు అన్నాడంట. ఇంక యేసయ్య తీర్పు తీరుస్తాడా? తండ్రి అయినా తీరుస్తాడేమో కానీ యేసయ్య మాత్రం అబ్బో చాలా మంచోడండి. హల్లెలూయా. చాలా మంచోడు. ఎంత మంచోడంటే ఏమండి, ఆయనకు తెలుసు ఎవడు దొంగనో, ఆయనకు తెలుసు ఎవడు మోసం చేశాడో ఆయనకు తెలుసు. చెప్పాడు, యూదా నువ్వు చేయాల్సిన పని త్వరగా చేయిపో అన్నాడు. ఆయనకు తెలుసు. ఎన్ని గుండెలుంటే యూదా వచ్చి ముద్దు పెట్టుకుంటాడండి యేసును. యూదాకు తెలుసు, యేసయ్యకు తెలుసు, వాడు మోసం చేస్తున్నాడు అప్పగిస్తాడని తెలుసు. కానీ వాని ధైర్యం ఏంటంటే ఏమనడు, ఏమి ఆలకించుడి నా సేవకుడు వివేకంగా ప్రవర్తించును, వీధిలో ఆయన స్వరం కంఠస్వరము వినపడదు, నలిగిన రెల్లును. అబ్బో యేసయ్య చాలా పిచ్చండి మనం అంటే. హల్లెలూయా. ఎంత ప్రేమ అంటే యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రార్థనలో, నా వారు నా వారు, నేను ఎక్కడుంటే వాళ్ళు అక్కడే ఉండాలా, వాళ్ళని కాపాడు, నిన్ను ఇంతవరకు కాపాడినా ఇంక ముందు నువ్వు కాపాడాలి, నీ నామం ఇచ్చినాను, నీ వాక్యం ఇచ్చినాను, నువ్వు కాపాడాలి, వాళ్ళు మళ్ళీ నేను ఎక్కడుంటే అక్కడే ఉండాలి. ఎంత కోరుకుంటున్నాడో మనం ఆయనతో కూడా ఉండాలని. God is a love hunger God. ఒకసారి బెన్నీహిన్ గారు ఓ 2-3 గంటలు ప్రార్థనలు గడిపాడంట. ప్రార్థనలు గడిపి బయటికి వెళ్ళబోతున్నాడంట. ఇంకా ప్రార్థన నుంచి రూమ్లో వెళ్ళబోతుంటే యేసయ్య పట్టుకున్నాడంట. పట్టుకుని ఇంకొక 2 నిమిషాలు గడపవా, ఇంకొక 2 నిమిషాలు నాతో గడపవా, ఒంటరిగా 2 నిమిషాలు నాతో గడపవా. అసలు ఆయనకు దిమ్మ తిరిగిందంట. ఏంటి నా సహవాసాన్ని యేసయ్య ఇంత ఆశిస్తున్నాడా? నేనేదో నా అవసరాలు తీర్చుకుంటాము, వాటి కోసం మనం గడుపుతూ ఉంటాం, నేను అవసరమా దేవునికి? చాలాసార్లు మనం ఏమనుకుంటాం, ఈ లోకంలో సువార్త సేవ చేసేదానికి, ప్రజలకు సాయం చేసేదానికి నేను అవసరము అని అనుకుంటా. అది సెకండరీ, అది తర్వాత. ఫస్ట్ ఏమిటో తెలుసా? ఆయనకే అవసరం నీవంటే. హల్లెలూయా. ఆయన he is a love hunger God. ఆయనకు ప్రేమ కావాలి. ఓ విశ్వాసతో ప్రభు చెప్పాడంట, ప్రతిరోజు నువ్వు లేచిన వెంటనే ఒక్కసారైనా నాకు I love you చెప్పాలన్నాడంట ప్రభు. యేసయ్యా నిన్ను ప్రేమిస్తున్నానంటే పొంగిపోతాడంటండి ఆయన.
ప్రేమ మాట వినాలా, వినాలా, వినాలా. ఆయన ప్రేమిస్తున్నాడు, మనం కూడా అలాగే ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే ఆయనకున్నదంతా ఇచ్చేశాడు. ఎందుకో తెలుసా? నీ ప్రేమను గెలిచేదానికి. హల్లెలూయా. He gave up everything so that he can win your heart. నీ హృదయాన్ని గెలిచేదానికి సమస్తము ధారపోశాడు. నీతో ఏదో పనులు చేసుకునేదానికి కాదండి. చాలామంది పని ఓరియంటెడ్ విశ్వాసులు, సేవకులు ఉంటారు. అవన్నీ సెకండరీ అండి, అవన్నీ సెకండరీ. తర్వాత అవన్నీ మొట్టమొదటిది నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, తర్వాత నీ పొరుగువాన్ని. పాలియంగిచో గారి యొక్క సంఘం 3000, 5000 ఆ మధ్యలో అయినప్పుడు ఇక టైం సరిపోవడం లేదంట ఆయనకి. టైం సరిపోవడం లేదు, ఇక ప్రార్థనకు టైం లేదు. ప్రతిరోజు 5 గంటలు ప్రార్థన చేసేవాడంట మామూలుగా. 5 గంటలు కాస్త 2 గంటలు తగ్గిపోయిందంట. పూర్తిగా తగ్గిపోవడం ప్రారంభమైందంట. ఏమిటి? చాలామందికి సమస్యలు. ప్రతి ఒక్కరు కూడా మేము పాస్టర్ని కలవాలంటారు, ప్రతి ఒక్కరు కూడా పాస్టర్ మా ఇంట్లో అడుగు పెట్టాలంటారు, ప్రతి ఒక్కరితో పాస్టర్తో కౌన్సిలింగ్ తీసుకోవాలంటారు. 5000 మంది ఎప్పటికీ ఎప్పుడు ఎవరికి ఏదో ఒక రకమైన గొడవ, సమస్య ఇవన్నీ ఉంటాయి. ఇంకేం చేసేవాడు పాలియంగిచో గారు? ఇంటిని వదిలిపెట్టి ఇక చర్చి ఆఫీసులోనే కూర్చుండేవాడంట. పాలియంగిచో గారి పిల్లలు ఏమంటారంట తెలుసా? మీరు మాకు పాస్టర్ పాలియంగిచోగానే తెలుసు, మా తండ్రిగా మీరు మాకు తెలియదు అంటారంట పిల్లలు. అట్లా అయిపోయాడనమాట. ఇక టోటల్గా సర్వింగ్, సర్వింగ్, సర్వింగ్ ప్రజలకు, కుటుంబాన్ని కూడా ఆయన నిర్లక్ష్యం చేశాడు, పిల్లలను నిర్లక్ష్యం చేశాడు, ప్రార్థన నిర్లక్ష్యం చేస్తే అప్పుడు అన్నంట, ప్రభువు నేను కావాలో నీకు నీ చర్చి కావాలో కోరుకున్నాడంట. ఇంకా ఒకటే, ఇంకా చూడండి, సేవకు పిలిచింది ఆయనే, పని చేయమని చెప్పింది ఆయనే. అయితే విపరీతమైన దూరంలోకి వెళ్ళిపోయే లోపల, అంటే ప్రజల అవసరత అలా ఉంది. ప్రభు ఒకటే చెప్పాడు, నేను కావాలా నీకు, చర్చి కావాలా? ప్రభువా నీవే కావాలా ప్రభువా అని అంట. అట్లయితే ఇవన్నీ బంద్ చేసి నాతో సమయం గడుపు, నాతో సమయం గడుపు, నేను ప్రజల అవసరతలు నేను తీరుస్తాను. హల్లెలూయా. నాతో సమయం గడుపు, నేను వారి అక్కలను తీరుస్తాను. నన్ను నమ్ము, నువ్వు నాకు ప్రార్థన చేయి, సంఘం అంతటి కొరకు నాకు ప్రార్థన చేయి, నేను వారి యొక్క అవసరతలు తీరుస్తా, నీ అవసరత లేకుండా నేను చేస్తా. హల్లెలూయా. అప్పుడు ఆయన అన్నీ చెప్పేసి, కొంతమంది అన్నంట, మీరు ఇలా చేస్తే మేము చర్చిని వదిలిపెడతామని, వదిలిపెట్టి వెళ్ళిపోండి అన్నాడంట. నాకు నా యేసయ్య చెప్పింది నేను చేయాలి అని ప్రభుత్వం మరలా అదే రకంగా గడపడం మొదలు పెడితే 5,000 కాస్త 10,000, 10,000, 20,000, 1,00,000, 5 లక్షలు, 10 లక్షలు, సంఘం అపరిమితముగా వర్ధిల్లిపోయింది. ఆయన ఏం గమనించాడు తెలుసా? నేను దేవునికి కావాలి, పనులు చేసేదానికి తర్వాత అది కాదు, ఆయనకు I love you చెప్పేదానికి ఆయన కావాలి. దేవా నేను నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభు అని మనం చెప్పే స్వరాన్ని ఆయన వినాలనుకుంటున్నాడు. God is a love hunger God. నీ ప్రేమ అవసరము, నువ్వు ఎంతో అందుకే విలువైనటువంటి వ్యక్తివి.
మామూలుగా ప్రేమించేదానికి వెంట వెంటబడుతుంటారు లోకములు అంతా కూడా. యేసయ్య మామూలుగా రక్తంతో రాస్తుంటారు కదా ఉత్తరాలు, రక్తముతో, కొంతమంది పెయింట్తో రాసే రక్తం అని చెప్తుంటారు. ముందేమో రక్తంతో రాస్తారు, తర్వాత రక్తం చిందించేటట్లు చేస్తారన్నమాట. పెళ్లి చేసుకున్నంత వరకు ఒక రకంగా ఉంటారు, అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది కదా అంతా, అప్పుడు రక్తం చిందింపజేస్తారన్నమాట. యేసయ్య రక్తం అంతా గార్చాడు, ఎందుకంటే నిన్ను గెలిచేదాని కొరకు. ఉత్తరం రాయలేదు, మొత్తం గార్చేశాడు ఆయన. Hallelujah. To win you, to win your heart, to win your love, to win your heart and to win your love. దేవునికి మన ప్రేమ కావాలి. మనం ఆయనతో సమయం గడపాలని ఆయన ఎంతగానో ఆయన కోరుకుంటున్నాడు. పని చేయడం అన్నటువంటిదంతా కూడా అది తర్వాత విషయం అన్నమాట. సో చెప్తారా, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, యేసయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. రక్తమంతా కార్చాడు, ఎందుకంటే మనల్ని గెలిచేదాని కొరకై. హల్లెలూయా. సో మన జీవితాల్లో కూడా దేవుడు తనతో మనం సమయం గడపాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. ఉదయకాలంలో మనం దేవునితో సమయం గడిపితే మిగిలిన దినాన్నంతా ఆయన తన గుప్పిట్లో పెట్టుకొని ఆయన నడిపిస్తాడు. నమ్మండి, సమయం గడిపిన తర్వాత నమ్మండి. నమ్మితే దేవుడు తక్కిన కార్యాలన్నీ కూడా ఆయన చేసుకుంటాడు. కొన్ని సవాళ్ళు వస్తాయి, కానీ వాటన్నిటిని కూడా సాక్ష్యాలుగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. సో ఆయన అక్కర తీర్చండి, ఆయన ఆకలి తీర్చండి, ఆయన తృష్ణ తీర్చండి. ఆయన వినాలనుకుంటున్నాడు మన యొక్క స్వరాన్ని. మనం ప్రేమిస్తున్నానయ్యా అన్నటువంటి స్వరాన్ని వినాలని అనుకుంటున్నాడు. దినకరన్ అంకుల్ గారు ఒకసారి ఆత్మవశుడైనప్పుడు పరలోకానికి ఆయన ఎత్తబడ్డాడు. పరలోకానికి అప్పుడు బాగా ప్రార్థన చేస్తున్నాడంట, ప్రభువా నాకు పరిశుద్ధాత్మ వరాలు కావాలి, నాకు ఏం తెలియదు, నాకు వరాలు కావాలి, నాకు వరాలు కావాలి, 9 వరములు కావాలి, 9 వరములు కావాలి, నేను ప్రజలకు సహాయం చేయాలి, నాకు 9 వరములు కావాలి, నేను ఆ రీతిగా వాడబడాలి అని బాగా ప్రార్థన చేస్తున్న, ప్రార్థన చేస్తున్న టైంలో పరలోకానికి ఆయన ఎత్తబడ్డాడు. ఎత్తబడి సింహాసనం దగ్గరికి వెళ్ళాడు అన్నమాట. సింహాసనం దగ్గర నిల్చున్నాడు. అక్కడ సింహాసనాసీనుడైనటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు. What do you want, what do you want అని అన్నాడంట. అంటే Lord, I want gifts of the Holy Spirit అన్నాడు. ప్రభువా నాకు పరిశుద్ధాత్మ వరాలు కావాలి నాకు అంటే పెద్ద గంభీరమైన వాయిస్లో అన్నాడంట, నేను కావాలా నీకు వరాలు కావాలా అన్నాడంట. ప్రక్కన పరిశుద్ధాత్మ ఉన్నాడంట. పరిశుద్ధాత్మ ఉండి డైరెక్ట్ చేస్తున్నాడు సలహాలు, నువ్వు కావాలని చెప్పు, నువ్వు కావాలని చెప్పు అంటున్నాడంట. వెంటనే ఎస్ అని చెప్పేసి, యాక్చువల్ ఆయన ప్రార్థన చేసిందంటే ఏంటి, వేటి కొరకు? వరాలు కావాలని ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ ఉండి నీవే కావాలని చెప్పు, నీవే కావాలని చెప్పు అంటున్నాడు. అంటే నీవే కావాలి ప్రభు, లా ఫాదర్ I want you అన్నాడట. అంటూనే అసలు ఆ సేవకులు చెప్తారు, అసలు పొంగిపోతున్నాడంట తండ్రి అయిన దేవుడు సంతోషముతో. మీకు ఒక విషయం తెలుసో తెలియదు కానీ దేవుడు చాలా అల్ప సంతోషి. చాలా చిన్నదాన్ని నువ్వు ఏదైనా చిన్నది చేసినా భలే సంతోషపడతాడు. హల్లెలూయా. నువ్వు ఆయన ప్రేమిస్తున్నాడంటే చూడు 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 అంటాడు అనమాట. చిన్న చిన్న పని చేసినా కూడా చాలా పొంగుతాడు. అసలు చెప్పింది పరిశుద్ధాత్ముడు, ఏమండి కాపీ కొట్టించాడు కదా, పరిశుద్ధాత్మ చెప్పి చెప్పించాడు. అసలు ఆ మాట అంకుల్ గారి నోటి నుండి వచ్చిస్తూనే ఆ తండ్రి అయినటువంటి దేవుడు అసలు ఓని అసలు ఉప్పొంగిపోయాడంట. ఓకే అట్లయితే పో తీసుకోపో అన్నాడంట. హల్లెలూయా. దేవుని పట్టుకోవాలి మనం, ఆయనను వెంబడించాలి మనం. సో అలా యేసయ్య చాలా మంచి దేవుడు. హల్లెలూయా. సో ఎక్కడి నుంచి వచ్చాం మనము? తీర్పు దగ్గర నుంచి వచ్చామన్నమాట. తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే, బాబు పాత నిబంధనలంతా తీర్పు తీర్చి తీర్పు తీర్చి సరిపోయింది, ఇంకా నా వల్ల కాదు, నా వల్ల కాదు, మనుషులంటే నాకు చాలా పిచ్చి, నేను తీర్చలేను. కానీ యేసు చెప్పి ఇప్పుడు నీకు అప్పగించాను కదా సమస్తము, అధికారం అంతా నీకు ఇచ్చాను, నువ్వు వెళ్ళి నువ్వే తీర్పు తీర్చు అన్నాడంట. యేసయ్య తీర్పు తీరుస్తాడా? ఏమండి, ఆయనన్నా కొట్టుకుంటాడు కానీ మనల్ని కొట్టే కొట్టే దేవుడు కాదాయన. హల్లెలూయా. అంతే కదా, సిలువలో జరిగింది అదే కదా. ఆయన తను తాను గాయపరుచుకున్నాడు కానీ మనల్ని మాత్రము ప్రక్కకు. గెత్సెమనే తోటలో ఉన్నాడు ప్రభు ఉన్నాడు, 11 మంది శిష్యులు ఉన్నారు, మొత్తం అందరూ వచ్చారన్నమాట. అందరూ వచ్చారు. అందరూ వచ్చి ఈ యూదా ఇస్కరియోతు వచ్చి ముద్దు పెట్టుకుని అప్పగించిన తర్వాత శిష్యుల జోలికి పోతూ ఉంటే ప్రభు అన్నాడు, మీకు ఎవరు కావాలి అన్నాడు. అంటే నజరేయుడైన యేసు కావాలంటే నేనే ఆయన, నేనే ఆయన అంటూనే ముందున్న వాళ్ళంతా కింద పడిపోయారు అన్నమాట. చాలామంది అడుగుతుంటారు, ప్రార్థన చేస్తే కింద పడిపోవడం బైబిల్లో ఎక్కడ ఉంది అని. చాలామందికి కళ్ళు సరిగా పనిచేయవండి, ప్లస్ మైండ్ కూడా సరిగా పనిచేయదు అనమాట. బైబిల్ నిండా ఉంటా కానీ వాళ్ళకి ఎందుకు కనిపించవో నాకు అర్థం కాదనమాట. యేసు ప్రభు నేనే ఆయనను అంటూనే ఎదురుగా ఉన్న వాళ్ళంతా పడిపోయారంట. ఒక్క మాట మాట్లాడితేనే పడిపోయారంట. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను చచ్చిన వాని వల్లే పడిపోయాడంట. It is the power of God. Current shock కొడితేనే ఎగిరి పడతారనమాట. అటువంటి దేవుని యొక్క శక్తి తాగితే పడరా? కామన్ సెన్స్ అది, ఇంగిత జ్ఞానం అది. దానికి పెద్ద 10 వాక్యాలు అవసరం లేదు, 10 100 రెఫరెన్స్లు అవసరం లేదండి. దానికి ఇంగిత జ్ఞానం. దేవుని యొక్క శక్తి తాకినప్పుడు పడిపోతారు. సో కాబట్టి నేనే ఆయన అంటూనే పడిపోయారు. ప్రభు అన్నాడు, ఎవరు కావాలి మీకు? నేనే కదా కావాల్సింది, కావాల్సింది నేనే కదా, వీళ్ళ జోలికి పోవద్దు.
హల్లెలూయా. వీళ్ళ జోలికి పోవద్దని వాళ్ళనంతా కూడా సైడ్ చేశాడండి. వాళ్ళంతా పక్కకి ఇచ్చాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు, మనలందరినీ పక్కకు పంపించేశాడు. ఆయన గాయపరుచుకుంటాడు కానీ మనల్ని మాత్రం గాయపరిచే దేవుడు కాదు. అట్లాంటి ఆయనకు తండ్రి అయిన దేవుడు తీర్పు తీర్చమని అప్పగిస్తాడండి. దేవునికి, త్రిత్వానికి మనిషిని తీర్పు తీర్చడం అస్సలు ఇష్టం లేదు. రెండవ రాకడ టైం గురించి అందుకే అంటే యేసయ్యకి చెప్పండి తండ్రి. చెప్తే మొత్తం అందరికి చెప్పేస్తాడు యేసయ్య. ఎవరైనా దగ్గరికి వెళ్ళి ప్రభా ప్రభా కొంచెం చెప్పు ప్రభా, ఎప్పుడు ఎప్పుడు రాబోతున్నావు సెకండ్ కమింగ్ అని ప్రభుని అడిగారు అనుకోండి, ఆయనకు తెలిసింటే ఆయన ఏం చేస్తాడంట? చెప్పేస్తాడంట ఆయన. అందుకే కుమారుని పాత్రకు ఆ రెండవ రాకడ సమయము తెలియకుండా దాచబడింది. ఆయన ఏమంటాడంటే, ప్రభు అంటాడు, వా నాకు అప్పగించినావు తండ్రి తీర్పు తీర్చేదానికి అని చెప్పి. ప్రభు ఏమంటాడంటే, నేను ఎవరికి తీర్పు తీర్చను, నేను ఆ తీర్పు తీర్చే పనిని నా వాక్యానికి ఇచ్చాను అంటాడు అన్నమాట. ఆ వాక్యానికి ఇచ్చాను, నేను పలికే వాక్యమే ప్రజలకు. సో దేవుడు ఏమన్నాడండి, వాక్యం కూడా వ్యక్తే కదండి, వాక్యం వ్యక్తే, రక్తం వ్యక్తే కదా. యేసే అన్నాడు, వాక్యంతో అన్నాడు. దేవుడు పాత్రలు ఎన్ని పాత్రలైనా పోషిస్తాడు. మీరు దేవుని ఎప్పుడు కూడా సపరేట్ సపరేట్ అని అనుకోవద్దండి. సో యేసు ప్రభు అంటున్నాడు, వాక్యంతో అంటున్నాడు. యేసు ప్రభు ఏమంటున్నాడు? నేను తీర్పు తీర్చను, నా వల్ల కాదు తీర్పు తీర్చడము. నేను ఎందుకు వచ్చానంటే లోకానికి ప్రజలకు రక్షణ ఇచ్చేదానికి వచ్చాను, తీర్పు తీర్చేదానికి రాలేదు. నీకు అప్పగిస్తున్న పని అని వాక్యానికి అప్పగించాడు. నేను పలికిన మాటలే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. God showed his reluctancy in judging mankind. మనుషులను తీర్పు తీర్చేదానికి చాలా వెనుకడుగేస్తాడు దేవుడు. అయితే కొన్నిసార్లు తీర్పు తీర్చవలసి వస్తుంది. వాక్యంలో ఏమని వ్రాయబడింది? దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప. అది చేయవలసి వస్తుంది అన్నమాట. సపోజ్ నీ వలన ఎవరైనా తీవ్రంగా బాధపడుతున్నారు, ఎవరైనా నీవు మాటి మాటికి హింసిస్తున్నావు ఎవరినైనా, వాళ్ళు మొరపెడితే నిన్ను క్షమించమంటాడు, కానీ ఆయన మాత్రం దుమ్ము లేపుతాడు. దేన్ని బట్టి? వాక్యాన్ని బట్టి చేయవలసిందే ఆయన. అందుకే యాక్చువల్గా దేవుడు తన నామము కంటే ఆయన వాక్యాన్ని హెచ్చించాడు అంటే అర్థం ఏమిటంటే, ఆయనకు తీర్పు తీర్చడం ఇష్టం లేదు. ఓకే, నిన్ను హింసించే వ్యక్తికైనా తీర్పు తీర్చడం ఇష్టం లేదు, కానీ ఆయన వాక్యము చెబుతుంది ఏమంటుంది? దేవుడు అహంకారాన్ని ఎదిరిస్తాడు దీనిలకు. కాబట్టి ఆ టైంలో ఆయనకి ఇష్టం లేదు, తీర్పు తీర్చడం ఇష్టం లేదు, కానీ తీరుస్తాడు. దేన్ని బట్టి? వాక్యాన్ని బట్టి. అందుకే దేవుడు తన నామం కంటే ఎక్కువగా ఆయన వాక్యాన్ని హెచ్చించాడు. సో కాబట్టి వాక్యము చాలా ప్రాముఖ్యం. తీర్పు తీర్చేది వాక్యం అండి. వాక్యానికి ఇచ్చేసాడు తీర్పు తీర్చే పని. సో కాబట్టి దేవుడు తీర్పు తీర్చవలసి వస్తుంది. ఎప్పుడు? ఎవరైనా నీకు విరోధంగా మొరపెట్టినప్పుడు, ప్రభువా వీరి వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, వీరి వల్ల నేను కన్నీరు కార్చవలసి వస్తుంది, వీరి వల్ల నా ఆత్మీయ జీవితం పాడవుతుంది అయ్యా, వీరి వల్ల నా యొక్క జీవితం అంతా ప్రార్థన జీవితం పాడైపోతుంది, వీరు నా డబ్బులన్నీ వారు నా డబ్బులన్నీ పోగొడుతున్నారు, నాకు చాలా నష్టం తెస్తున్నారు, నాకు పలాని వారు నాకు అవమానం తెస్తున్నారు ప్రభువా, వీరి వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుందని ఎవరైనా ఎంత బలహీనుడైనా మొరపెట్టాడు అంటే దేవుడు పక్షంగా నిలబడి వారి విరోధులకు తీర్పు తీర్చవలసి వస్తుంది. నేను అందుకే ఎప్పుడు కూడా ఎలుగెత్తి మరీ చెబుతూ ఉంటాను, ఏ నియమాలు చెప్పాను కానీ ఒక నియమం అంటే నీ వలన ఎవరు ఏడ్చకూడదు, ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధ పెట్టవద్దు, ఉద్దేశపూర్వకంగా ఎవరిని హింసించవద్దు, ఉద్దేశపూర్వకంగా ఎవరికి ఇబ్బంది పెట్టవద్దు, ఉద్దేశపూర్వకంగా ఎవరిని నష్టపెట్టవద్దు. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా దేవుడు నీకు వ్యతిరేకంగా నిలబడతాడు, నిలబడవలసి వస్తుంది. దేన్ని బట్టి? ఆయన పేరును బట్టి కాదు, ఆయన వాక్యాన్ని బట్టి. ఆయన నీకు వ్యతిరేకంగా నిలవాలని లేదు, ఆయనకు లేదు, నీకు తీర్పు తీర్చాలని లేదు ఆయనకు. అయితే నీవు వినకుండా మొండికేసుకొని అదే రీతిగా మరొకరిని నువ్వు హింసిస్తూ ఉన్నావంటే ఆ వ్యక్తి దేవునికి మొరపెడితే ఖచ్చితంగా ఆ వ్యక్తి పక్షంగా దేవుడు కార్యం చేయవలసి వస్తుంది. సో అందుకే ఆ సమస్య రాకూడదనే దేవుడు అటువంటి కార్యాలు చేయకుండా దేవుడు తన్ను తాను ఆపుకోవాలని ఏమన్నాడంటే, నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించయ్యా, నాకు అనవసరమైన పని పెట్టొద్దు, నాకు ఇబ్బందికరమైన పని పెట్టొద్దు. పౌలుది కూడా అటువంటి స్వభావమే అండి. పౌలు అంటాడు, నేను చెప్పిన మాటలు మర్యాదగా వింటారా లేకపోతే బెత్తం తీసుకుని రావాలా అంటాడు అన్నమాట. అంటే నాకు ఆ పని పెట్టద్దండి, బెత్తం తీసుకుని వచ్చి కొట్టేంత పని పెట్టద్దండి. ఆ మాటను తీసుకుని చాలామంది పాస్టర్ల సంఘస్థులను భలే కొడతారంట. తీర్పు తీర్చడం అనేటువంటిది తండ్రికి ఇష్టం లేదు, కుమారుడికి ఇష్టం లేదు, పరిశుద్ధాత్మకి ఇష్టం లేదు, అసలు ప్రియులరా రక్తానికి అసలే ఇష్టం లేదు. లోకము ఆయన మూలంగా రక్షించబడటకే ఆయన పంపాడు కానీ తీర్పు తీర్చేదానికి ఆయన్ను పంపలేదు. దేవుడు తీర్పు తీర్చాలని దేవునికి లేదు. అయితే మనం అవిధేయతలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో తీర్పు తీర్చవలసి వస్తుంది. ఎప్పుడు? ఓ వ్యక్తి మొరపెట్టినప్పుడు. మొరపెట్టలేదనుకోండి, ఏమని భక్తిహీనత వానిని నాశనం చేయను అని వ్రాయబడిన ప్రకారం సో విత్తుట కోయట నియమానికి అప్పగిచ్చేస్తాడనమాట దేవుడు. సో ఆ నియమం చూసుకుంటుంది, పాపం పండినప్పుడు అనుభవిస్తాడు. ఇప్పుడు ఎవరైనా మొరపెట్టారు అంటే, సంఘం మొరపెట్టింది కదా హేరోదు గురించి. మొరపెడితే ఏమైంది? నంబర్ 1 ఊరు ఇడిచాడు. నంబర్ 2 ఏమైంది? పురుగులు బట్టి చచ్చిపోయాడు. యెహోవా దూత చంపాడు, దయ్యంగా చంపింది అక్కడ, సాతాను చంపలేదు, యెహోవా దూత చంపాడు.
అంటే చంపడం అనే దానికంటే మరణశిక్ష విధించడం కరెక్ట్ అన్నమాట. చంపడం నేరం, మరణశిక్ష విధించడం ఎవరి హక్కు? అది ఎవరి అధికారం ఉంటుంది? జడ్జి అధికారం ఉంటుంది, న్యాయాధిపతి అధికారం ఉంటుంది. దేవుడు చంపడు కానీ మరణశిక్ష విధిస్తాడు. ఎప్పుడు? ఇంకో వ్యక్తి కన్నీరు గారుస్తూ దేవా అని మొరపెట్టినప్పుడు. అందుకే ఈ లోకంలో మనం భయపడాల్సిన అవసరమే లేదు. మనిషి పైన దేవుడు విజయాన్ని ఇస్తాడు, ప్రతి దెయ్యం పైన దేవుడు విజయాన్ని ఇస్తాడు, ప్రతి రోగం పైన దేవుడు విజయాన్ని ఇస్తాడు, ప్రతి కొరత పైన దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఎల్లప్పుడూ విజయోత్సవం చేత ఊరేగిస్తాడు ఆయన. హల్లెలూయా. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. విజయోత్సవం చేత మనల్ని ఎప్పుడు కూడా ఊరేగించే దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి.
నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.